దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ రోజంతా దేవుడు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో తండ్రి మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఉదయాన్నే దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య, కష్టమైనను, వ్యాధి అయినను, బాధ అయినను ప్రతిదీ కూడా దేవుణ్ణి తొలగించే విధంగా మనకి చేస్తాడండి. దేవుడు మనకు సహాయంగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి మన పక్షాన కార్యాలు జరిగిస్తాడు. ప్రతి ఉదయము దేవుని పాదాల దగ్గర మనం మొరపెడదాము. ప్రతి ఒక్కరి యొక్క వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. దేవుణ్ణి మరి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. ద్వితీయ దేవుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవానికి వందనాలు. రాత్రంతయు నా తండ్రి క్షేమంగా ఉంచి సజీవులుగా లేపిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు నాయన. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. పరిశుద్ధాత్ముడా నీకు స్తుతులు. రోజంతయు నీ పరిశుద్ధాత్మ శక్తిని, సహాయాన్ని మాకు పంపించండి నాయన. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించి ప్రార్థించుండగా నాయన, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాము నా తండ్రి. కృపగల తండ్రి, దయగల తండ్రి, లోకరక్షకుడవు, సింహాసనసీనుడు అయిన తండ్రి, నీకు వందనాలయ్యా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న. కుడికని ఎడమకని తొట్టుడిల్లిపోకుండానట్లు ప్రభా పరిశుద్ధం కలిగి జీవించుట మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి ఇరుకుల యందు, ఇబ్బందులు యందు, ప్రతి బలహీనతల యందు నా తండ్రి మమ్మల్ని ముట్టి స్వస్థపరిచే యెహోవా నీవై ఉన్న దేవానికి వందనాలు నాయన. కనికరించండి నాయన. పరిశుద్ధాత్ముడా, స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన బిడ్డల యొక్క ఉన్న ప్రతి విధమైన నా తండ్రి అవధూతలు తొలగించి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తితో బిడ్డలను నిలబెట్టమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డ ఏ అవసరం గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచు నీ సన్నిధిలో ఏకీభిస్తున్న బిడ్డలు ఉన్నారు, వారందరూ జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ప్రతి శోధన నుంచి, ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి, బలహీనతల నుంచి, ప్రతి ఒక్క విధాన పరిస్థితుల నుంచి నాయన ప్రతి బిడ్డలకు విడుదలనిచ్చి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. ఈరోజు ఏ బిడ్డలు నూతనంగా కార్యములు తలపెట్టుచున్నారు, ఏ పనులు గుండా, ఏ ప్రయత్నాలు గుండా రాకపోకలు వెళ్ళుచున్నారు, ఆ పనులన్నింటిలో మీరే తోడుగా సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడు ఉన్న దేవానికి వందనాలు. సింహాసనసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా నా తండ్రి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా.
దయామయుడా, దావీదు కుమారుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు నాయనా, ప్రేమమయుడవు, ప్రేమ స్వరూపివి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని నామాన్ని ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి నా తండ్రి. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రభా వారి యొక్క పరిస్థితుల గురించి మొరపెట్టుచున్నారు, ఆ పరిస్థితులన్నీ నెరవేర్పులకు తీసుకురమ్మని కోరుచున్నామయ్యా. బిడ్డల ఉద్యోగ పరిస్థితి ఏమి, బలహీనతలేమి ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వారికి బలాన్ని ఇచ్చి నడిపించగలిగిన దేవుడు, రాకపోకల్లో భద్రతను అనుగ్రహించగలిగిన తండ్రి నీకు వందనాలు. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి, నీకు వందనాలయ్యా. అదే రీతిగా ప్రభా ఏ బిడ్డలైతే నా తండ్రి ఉద్యోగం లేక బాధపడుచు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్నారు, వారి పక్షాన కార్యం చేసి మంచి జాబ్స్ని సిద్ధపరచండి నా తండ్రి, నీకు వందనాలు. గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. గవర్నమెంట్ జాబ్స్లో మీరే తోడుగా ఉండండి ఆయన. వారు రాయబోయే ఎగ్జామ్స్లో మీరు తోడుగా నడిపించమని కోరుచున్నామయ్యా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా వివాహాలు కావలసిన బిడ్డలకు నాయన సాటైన సహకారుడును సహకారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమలో నా తండ్రి మేము బలపడే బిడ్డలుగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకో, కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకునే వారిగా, మా హృదయాన్ని మేము నా తండ్రి నాయన మార్చుకునే వారిగా ఉండగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. బిడ్డల భవిష్యత్తుల కొరకు మొరపెట్టడం మాకు నేర్పించండి. నూతనమైన భవిష్యత్తులు బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డల పక్షాన కార్యం జరిగించగలిగిన తండ్రి నీకు వందనాలు. వారి చదువుల్లోనూ రాకపోకల్లో జ్ఞాపకం చేసుకో. యవనస్తుల చుట్టూ నీ కంచి వేయండి. యవన కాలంలో వారు తొట్టుడిల్లిపోకున్నట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేయండి నాయన. లోక వ్యసనాలకు బానిసలు కాకుండా నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న. వృద్ధాప్యంలో ఉన్న వారు, నడివేసి వారు నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి, చిన్న బిడ్డలేమి యవనస్తులేమి ప్రతి బిడ్డల చుట్టూ నా తండ్రిని కంచి వేయండి. ఎవరైనా ప్రభా వయసు నిమిత్తం లేకుండా ఏదో ఒక బలహీనత బాధపడుచున్న వారిగా ఉంటున్నారే, అలా బలహీనత కాకుండానట్లు వారి అరికాల నుంచి నన్నెత్తి వరకు నీ యొక్క రక్త ప్రోక్షణ అనుగ్రహించి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా నడిపించండి. ఈరోజు చేయబోయే పనుల్లో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కార్యములు జరిగించమని కోరుచున్న. నువ్వు వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు వారు జ్ఞాపకం చేసుకు వ్యాపారంలో మెలకువలను నేర్పించండి. నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న. అదే రీతిగా ప్రభా నా తండ్రి సహాయం అనుగ్రహించగలిగిన దేవుడు, పోషకుడు అయిన నా దేవ, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన.
నాయన జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాం ప్రభా. నాయన ఉదయం నుంచి బిడ్డల యొక్క రాకపోకల్లోనూ, ప్రయాణాల్లోనూ, దూర ప్రాంతం ప్రయాణమై వెళుచున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వధువరులను జ్ఞాపకం చేసుకో, వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. నూతన కార్యములు జరిగించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను ప్రతి బిడ్డల చుట్టూ, మా చుట్టూ నీ కావలి కంచి వేసి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.